బీసీ జాబితాలో ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాల్ని కలవాలి. మనం ఏదన్నా మీటింగ్ పెడితే ఆ సమూహాలన్నింటిని కూడా ఆ మీటింగ్ దగ్గరకు చేర్చాలన్న ఇంటెన్షన్తో ప్రతినిత్యం BC Times పనిచేసేది. ఏకైక లక్ష్యంతో BC Times పత్రికను ఎస్టాబ్లిష్ చేసి నేను అప్పటి నుంచి కూడా ఈ బీసీల బీసీ కులాల పక్షాన్నే ఉన్న తప్ప నేను ఎటు సైడ్ కాలే. నైన్టీన్ ఎయిటీ నైన్టీ ఎయిట్ నుంచి బీసీ కులాల పక్షాన్ని ఒక ప్యాషన్గా పనిచేస్తున్నాను తప్ప నేను ఎటువైపు కూడా మళ్ళీ మరలలేదు. ఇప్పుడు కూడా ఒక శపథం కూడా తీసుకోవడం జరిగింది. అది నల్ల షర్ట్. చాలా మందికి తెలియకపోవచ్చు, బీసీలకు రాజ్యాధికారం వచ్చినాడే ఈ నల్ల షర్టుని ఇప్పుతా అని కూడా నేను ఒక ప్రామిస్ చేసిన. ఆ ప్రామిస్ మీద నేను ఇప్పటికి కట్టుబడి ఉన్నా. దయచేసి అది ఎంతో కాలం లేదు, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా తెలుసు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో చివరి ఓసీ ముఖ్యమంత్రి తీన్మార్ మల్లన్న గారు అన్నట్టు ఈ రాష్ట్రానికి చివరి ఓసీ ముఖ్యమంత్రి ఇప్పుడున్నటువంటి రేవంత్ రేవంత్ రెడ్డి అవుతాడా, లేకపోతే కాంగ్రెస్ లో కల్చర్ ఉన్నది కాబట్టి ముఖ్యమంత్రులు మార్చే కల్చర్ మరి మనకి రెండు వేల ఇరవై ఎనిమిది కంటే ముందే బీసీ ముఖ్యమంత్రి వస్తాడా, అదొకసారి చూసుకోవాలి. ఏది ఏమైనా ఏ మీటింగ్ పెట్టినా ఇందాక మధు చెప్పినట్టు నేను రెండు వేల రెండులో బీసీ ఎమ్మెల్యేల గెట్ టుగెదర్ ఫంక్షన్ పెట్టినాం నిజాం క్లబ్లో. దాదాపు అక్కడికి యాభై మంది ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉండే యాభై మంది ఎమ్మెల్యేలు వచ్చినప్పుడు నేను చిన్న కులాలను కూడా వీరముష్టి, వంశరాజ్ ఈ కులాలకు సంబంధించిన వ్యక్తుల్ని నేను ఇన్వైట్ చేసిన. ఇన్వైట్ చేసినప్పుడు వారంతా ఒక దాదాపు ఒక పది మంది ఒక వైపు కూర్చొని ఉంటే నాకు నోముల నరసింహయ్య గారు అడిగారు, అన్న వీళ్ళు ఎక్కడి నుంచి ఎమ్మెల్యేలు అయినారంటే, అన్న వీళ్ళు ఎమ్మెల్యేలు కాలేదు, అప్పుడు పొన్నాల యాదగిరి తర్వాత వేరే మిత్రులు ఉండేవారు, వాళ్ళందరూ వచ్చి అక్కడ కూర్చున్నప్పుడు నేను చెప్పిన, అన్న ఎమ్మెల్యేలు అంటే ఎట్లా ఉంటారు, వాళ్ళు ఎలాగో అసెంబ్లీకి రావడానికి చాలా కష్టం ఉంటుంది, పాసులు ఇదంతా దండంగా ఉంటుంది కాబట్టి మనందరం కలుస్తున్నాం కాబట్టి వాళ్ళని మీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చినప్పుడు నోముల నరసింహన్న, శ్రీరామ్ భద్రన్న వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకు చెప్తున్నానంటే మన వాళ్ళకు కూడా కొంత ఇన్స్పిరేషన్ కావాలి, మేము కూడా ఎమ్మెల్యేగా రావాలి అన్న దాని మీద కొంత ఇది ఉంటది కాబట్టి మిత్రులందరికీ కూడా ఆ రకమైనటువంటి ఇన్స్పిరేషన్ కొరకు ఈ కుల సంఘాలందరినీ ఎక్కడికి పోయినా కూడా మేము తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడున్న విఠల్ గారు, ఈ సమావేశానికి సభాధ్యక్షత వహించినటువంటి విఠల్ గారు, మేమందరం కూడా దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి మా జర్నీ అన్ని ఏ కులంకు పోయినా హైదరాబాద్ మినీ ఆంధ్రప్రదేశ్, మినీ తెలంగాణ, ఇక్కడ ఉన్నటువంటి కుల సంఘాల సభ్యులందరినీ కూడా మేము కలవడం జరిగింది. దయచేసి ఎందుకు చెప్తున్నానంటే ఒక ఆనవాయితీగా ఒక ఆనవాయితీగా ఇది మేమందరం కలిసి ఏదో ఒక్కరే నిర్ణయించిన సమావేశం కాదు ఇది. ప్రతి నెల చివరి ఆదివారం మనం కూడా కలుద్దాం. అది ఐదుగురా ముగ్గురా పది మంది అనేది డిఫరెంట్ మ్యాటర్. నేను ఒకసారి నిజాం క్లబ్లో ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారిని మేము కలవడానికి పోయినాం. కలవడానికి పోయినప్పుడు పాశం యాదగిరి సార్ మేము కలవడానికి పోయినప్పుడు చాలా విషయాలు చెప్పేది జయశంకర్ సార్. ఈ ఈ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ చిన్న జాతులందరినీ అవేర్నెస్ తీసుకురావాలి సూర్యరావు, పాశం యాదగిరి వీళ్ళందరూ చెప్తా ఉంటే నేను వినేది. ఒకసారి ఆయన వరంగల్ నుంచి బయలుదేరి గద్వాలకు పోయిండు మీటింగ్ కొరకు. గద్వాలకు పోతే గద్వాల ఈయన పోయేసరికి అప్పుడు ఇంత వ్యవస్థ లేదు, అప్పుడు ఇంత వ్యవస్థ లేదు. ఆయన గద్వాల పోయేసరికి సారు గద్వాల పోతే పొద్దుటి నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి లాస్ట్కు ముగ్గురు మిగిలిరట. ముగ్గురు మిగిలితే ఆ ముగ్గురికి ఈయన ఒక గంట పాఠం చెప్పి మళ్ళీ తిరిగి వరంగల్కి వెళ్ళిపోయాడు. అంటే భావజాల వ్యాప్తి జరగాలంటే ఎవరైతే కమిట్మెంట్ ఉంటారో వాళ్ళు ఒక్కరైనా ఇద్దరైనా ముగ్గురైనా ఈ సమాజానికి అవసరం కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం పోగొట్టుకోవద్దు. ఒక్కరున్నా ఇద్దరున్నా భావజాల వ్యాప్తి జరుగుతూనే ఉండాలి. ఇప్పుడు అదే జరిగింది కాబట్టి తెలంగాణలో రేపు మనము వచ్చే ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి అని మనం చెప్తున్నాం కాబట్టి, అంటే మనలాంటి వాళ్ళు ఎంతో మంది త్యాగాలు చేసి పనిచేస్తే తప్ప ఈ వ్యవస్థ ఇంతవరకు రాలేదు.